రామ్జీ కార్య కార్యశాల గురించి రావడం జరిగింది నేను రాష్ట్ర ఉపాధ్యక్షులు చేసి మాట్లాడుతున్నాను పిబీజీ రామ్ యాక్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి రకరకాలుగా అపోహలు క్రియేట్ చేస్తూ రైతుల్లో కానివ్వండి ప్రజల్లో కానివ్వండి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి దీట్గా వాళ్ళకు ఈ యొక్క కార్యక్రమం గురించి అంటే ఈ యాక్ట్ ఏంటి మార్పు చెప్పు చేయడం జరిగిందన్న కార్యశాల ఈరోజు జిల్లా స్థాయిలో మలేష్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది కిసాన్ మోర్చాదో గారు ఇక్కడ ముఖ్యంగా ఒక రెండు మూడు అంశాలే మనం మాట్లాడుకోవాల్సింది మార్పు అన్నది జరిగింది మంచి కొరకు నరేంద్ర మోదీ గారు చేసినది కానీ కేంద్ర ప్రభుత్వంలో చేసిన ఈ మార్పు తీసుకొచ్చింది ప్రజలకు మేలు జరగడానికి మాత్రమే కానీ చెడు జరగడానికి కాదు ఇంకొకటి వంద రోజుల ఉపాధి ఏదైతే ఉందనో అది నూట ఇరవై ఐదు రోజుల ఉపాధిగా చేసింది సో అది పెప్పడం జరిగి పెంచడం జరిగింది డబ్బుతే తగ్గించడం జరగలేదు అది అందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు వచ్చింది ఇంకొకటి మిస్గైడ్ చేస్తున్న అంశం ఏంటంటే అరవై రోజుల హాలిడే పీరియడ్ అరవై ఐదు రోజుల హాలిడే పీరియడ్ అని అనేది ఇంకా కొంచెం ఇంకా మంచి చేయడం ఏడు వందల అరవై ఐదు సంవత్సరంలో ఉంటే వంద రోజుల నుండి నూట ఇరవై ఐదు రోజులు తీసేస్తే మిగిలిన రెండు వందల చిన్న రోజుల్లో ఏదైతే ఉందో అవి ఎట్లా ఎవరు ఎక్కడైనా పనిచేసుకోవాల్సిందే కానీ రైతులకు లాభం చేకూరడానికి విత్తనాలు నాటినప్పుడు కానివ్వండి కలుపు మూతలు తీసినప్పుడు కానివ్వండి లేకపోతే మూతలు వేసినప్పుడు కానివ్వండి అక్కడ లేబర్ అవైలబిలిటీ అని అన్నది ఉండట్లేదు రైతులకు వాళ్ళకు కష్టమైంది నాలుగు వందలు ఐదు వందలు ఇచ్చే కాడ వెయ్యి రూపాయలు ఇవ్వాల్సి ఇచ్చి తీసుకోవాల్సి వస్తున్న దాంట్లో రైతులకు పెట్టుబడి పెరుగుతుంది సో ఈ వంద రోజులు నూట ఇరవై ఐదు రోజులు తీసేస్తే మిగిలిన రెండు వందల మీద రెండు వందల చిల్లర రోజుల్లో ఏదైతే ఉన్నదో ఆ రోజులలో ఈ అరవై రోజులు తీసేస్తున్నారు నూట ఇరవై ఐదు నుండి రోజులు తీసేయడం కాదు దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి ఇది ఈ అరవై రోజులు అన్నది మిగిలిన రెండు ఇరవై ఐదు నుండి తీసేసిన రోజుల నుండి హాలిడే ఇవ్వడం వల్ల ఏంటంటే ఆ లేబర్ అవైలబిలిటీ అన్నది రైతులకు నాట్లు వేయడానికి కోతలు పోయడానికి విత్తనాలు వేయడానికి ఉపయోగపడుతుందని ఆ హాలిడే అది కూడా మన రాష్ట్రాన్ని నిర్ణయించుకోమన్నారు వాళ్ళు చెప్తలేరు మీ రాష్ట్రంలో ఎప్పుడు విత్తనాలు వేస్తారో ఎలా నాట్లు వేస్తారో అప్పుడు మీరు హాలిడే ఇంకొక ముప్పై రోజులు ఇంకొకసారి కోతలు కూర్చున్నప్పుడు మీరే నిర్ణయించుకోండి ఆ హాలిడే పీరియడ్ మీ లోకల్గా మీ పంటల ఆధారంగా మీరు నిర్ణయించుకోండి అని చెప్పడం జరిగింది సో ఇది దీనికి అలా రెండు అంశాలల్లో కూడా వాళ్ళకి ఏ ఏ రకంగా కూడా రైతులకు నష్టం జరుగుతుంది రెండవది ఏంటంటే ఎక్కడైతే తప్పుడు కార్డ్స్ ఉన్నాయో కార్డ్స్ అనేది కూడా ఒకరు ఉద్యోగం చేస్తున్నారు సిటీలో ఉద్యోగం చేస్తున్నాడు కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తే ఇక్కడ కార్పొరేట్ ఆ కార్డులు తీసేస్తారు అది ఎక్కడైనా చేస్తుంది ఓటర్ కార్డులు ఎట్లా తీస్తుంది ఓటర్లలో తప్పుడు ఓట్లు డబుల్ ఓట్లు ఉంటే నాకు ఎక్కడ ఉంటుంది హైదరాబాద్లో ఉంటుంది అంటే రెండు ఓట్లు ఉంటే రెండు ఓట్లు వేస్తావా అది తప్పు అది అట్లా కాదు ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో ఇంకో వాళ్ళకి పది ఇవ్వాల్సిన అవసరం లేదు అలాంటి తప్పుడు కార్డులను తీసేస్తారు అది రెండు ఇంకా పోతే మిగతాది డబ్బుల విషయంకి వస్తే డబ్బులు ఇంతకంటే ఎక్కువ ఇవ్వడానికి నిర్ణయించుకున్నది కానీ ఏంటంటే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని కొనడం వల్ల కేంద్రం డబ్బులు వస్తుంది వాళ్ళకి ప్లానింగ్ లేకుండా చేయకుండా ప్లానింగ్ అనేది గ్రామ పంచాయతీ స్థాయిలో వాళ్ళు సర్పంచ్లు మిగతా సభ్యులు అందరూ కూర్చొని వాళ్ళు ప్లాన్ చేసిన దానికి డబ్బు వాళ్ళు పంపిస్తారు దాంట్లో అరవై శాతం కేంద్ర ప్రభుత్వం పంపిస్తుంది నలభై శాతం రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి అక్కడ వస్తుంది కడుపు నొప్పి వాళ్ళు ఆ కడుపు నొప్పి ఎందుకు అది పెట్టడంలో రీజన్ ఏంటి అని అంటే మనము డబ్బులు పెట్టకపోతే మనకు బాధ్యత ఉండదు ఆ డబ్బులు ఎట్లన అదే చెక్ డెబ్బర్స్కి వచ్చి ఈ సర్వే నెంబర్లో పెట్టి అసలు ఎవరు చూస్తున్నాడు ఎందుకు దానికి మా లేదు జియో ట్యాగింగ్ జియో ట్యాగింగ్ అంటే ఇక్కడ ల్యాక్టాప్ మనకు తెలుస్తుంది ఒకసారి ఇక్కడ జియో ట్యాగ్ అంటే మళ్ళీ అదే జియో ట్యాగ్ అనేది ఇంకో చెట్టు అంటే అది డూప్లికేషన్ అది ఆ డూప్లికేషన్ కాకుండా ఉండడానికి డిజిటలైజేషన్ చేస్తుంది డిజిటలైజేషన్ చేయడం వల్ల ఒక మిస్యూజ్ ఆఫ్ మిస్అప్రోప్రియేషన్ ఆఫ్ ఫండ్స్ ఉంటుంది కాబట్టి అది డిజిటలైజేషన్ చేస్తుంది ే ఈ దీన్ని దాన్ని వాళ్ళు మీకు ఏదో అన్యాయం చేస్తున్నారు మీకు ఏదో మోసం చేస్తున్నారు అని తీసుకెళ్ళరు ఒక్కటి గుర్తించుకోండి భారతీయ జనతా పార్టీ మరియు మా మోదీ గారు ఏ రోజు కూడా ప్రజలకు నష్టం జరిగే పని ఎప్పుడూ చేయరు ప్రజలకు నా నాలుగు రూపాయలు ఎక్కువ రావాలని ఆలోచన చేస్తారు కానీ మిస్యూజ్ ఇవ్వడానికి మాత్రమే ఖచ్చితంగా స్కోప్ లేరు అది వీళ్ళందరూ దాన్ని వాడుకుందామని చూస్తున్నారు దాన్ని మిస్యూజ్ చేద్దామని చూస్తున్నారు కాబట్టి వస్తుంది వాళ్ళ గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు రైతులకు తెలిస్తే సాల్వ్ లోకల్ టు గ్లోబల్ న్యూస్ యాట్ యువర్ ఫింగర్ టిప్స్ మీ చేతిలో ఒక ఆయుధం డౌన్లోడ్ రా టీవీ యాప్ మీడియా లెజెండ్ రోహిత్ ప్రకాష్ ఈస్ బ్యాక్